అద్భుతప్పిన బులెరా వాహనం డ్రైనేజ్ కాలువలోకి దూసుకెళ్లిన వైనం. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్లో ఓ బులెరా వాహనం అతివేగంతో అదుపుతప్పి ఓ ఇంటి ముందు డ్రైనేజీ కాలువలోకి దూసుకుని వెళ్లిన సంఘటన ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం డ్రైవర్ మద్యం మత్తులో నిర్లక్ష్యంగా అతివేగంగా వాహనాన్ని నడపడంతో అదుపుతప్పి ఓ ఇంటి ముందు కాలువలో పడిపోయింది. సమీపంలో ఓ విద్యుత్ స్తంభం ఉన్నది. విద్యుత్ స్తంభానికి అతి దగ్గరలో వాహనం ఆగిపోవడం, ఇంటి ముందు ఎవరు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ విధంగా రాష్ట్ర డ్రైవింగ్ చేస్తున్న వాహనదారులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
అది ఎవరిదైతే ఏంది కానీ అటుగా చచ్చిపోదురు కదా ఇళ్ళల్లో. ఇప్పుడు మనం కథ నడుస్తుంది, మనం ఇట్లా తొగోట పోతాం.
ఏమైంది? ఎట్లా?
ఫుల్ ఫుల్ తాగిండు, రోడ్డు పంట అడ్డం పొడుగు తీసుకొచ్చి వీడు కచ్చ వరకు ఓవరైంది. ఆయన మొరల పడగొచ్చిండు బండి. ఆ ఇంటి ముందట ఉన్న వాళ్ళు చచ్చిపోతురు. జస్ట్ అయితే కథ నడిచే కాడికి పోయారు, లేకపోతే వాళ్ళు చచ్చిపోయేటోళ్ళే. ఒక్క జర్ర ముందుకైతే కరెంట్ పోల్ కుద్దు. ఇట్లా నువ్వు ఏం చెప్తున్నావు వాళ్ళకు?
ఎవరికే?